kadapa darga ఉరుసు యొక్క ఝాంకియా, ఆ మెరుపులు చూడండి, ఆ షాపులు, ఆ మెరుపులు, ఆ లైటింగ్. ఇదే దర్గా యొక్క ముఖద్వారం. దేశ నలుమూల నుండి దీన్ని దక్షిణ అజ్మీర్గా పేరుంది. అద్భుతంగా ఇక్కడ సందర్శిస్తారు జనం. ఆ స్థాయి సేల్స్ కూడా ఉంటుంది. kadapa darga ఉరుసు యొక్క మహోత్సవాలు మీరు గమనించవచ్చు. షాపులు, దగదగా మెరుస్తున్న ఆభరణాలు, పుస్తకాలు, పలు రకాల షాపులు, ఒకటేంటి స్వీట్, అడుగడుగున అడుగడుగున అలంకారాలతో కూడిన షాపులు, కొనేవారు, క్రయ విక్రయాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మహోన్నతంగా ఈ యొక్క దర్గా యొక్క గొప్పతనాన్ని దినపత్రికల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతిరోజు మనం గమనిస్తూ ఉంటాము. విశేషం ఏంటంటే హిందువులు ముస్లిమ్స్ ముక్త కంఠంగా ఏకభావముతో ఈ దర్గాను సందర్శిస్తారు. అమీన్ పీర్ దర్గా, కడప అంటానే అమీన్ పీర్ దర్గా. వీళ్ళు ఇక్కడి మురీదులు ఇలాంటి టోపీ ధరించి ఉంటారు. ఈ రకంగా కడప పట్టణంలో ఈ పట్టణ ఫెస్టివల్గా, పట్టణ సమ్మేళనంగా, పట్టణ మేళగా, పట్టణ జాతరగా దీన్ని చెప్పుకోవచ్చు. అతి తక్కువ ధరలో ఇక్కడ వస్తువులు అమ్ముతూ ఉంటారు కుర్రాళ్ళు, యువకులు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కడపేనా? Very good. సరైన అపారమైన అద్భుతమైన భద్రత ఏర్పాటు చేశారు పోలీస్ డిపార్ట్మెంట్. భద్రత కోసం పోలీస్ డిపార్ట్మెంట్. ఇటు చూస్తే ఎటు చూసినా అద్భుతమైన దృశ్యం. ఎటు చూసినా నలు మూలల నలు మూలల ఈ ఉత్సవం, ఈ జాతర ఇలాగా కొనసాగడం అద్భుతమైన విషయం. నలు మూలల జాతర, నలు మూలల క్రయ విక్రయాలు. ఎటు చూసిన ఈ యొక్క దర్గా గొప్పతనం ఇక్కడికి వచ్చిన ప్రజలు, ఇక్కడికి వచ్చిన షాపులను బట్టి తెలిసిపోతుంది. ఇదండి కడప అమీన్ పీర్ దర్గా యొక్క గొప్పతనం. కడప పట్టణం అంతా దీపాలతో వెలిగిపోతున్నది. అందుకే ఇంకా రాత్రంతా జనం వస్తూ ఉంటారు. ఈ రకంగా ఐదారు రోజుల పాటు ఇక్కడ జనం వస్తూనే ఉంటారు.